హాయ్ హలో వ్యూవర్స్, ఈరోజు మా ఇంట్లో టమాటా పచ్చడి చేస్తున్నాము. తయారు చేసే విధానం చూడండి. సుమారు అరకిలో టమాటాలు మోతాదు తీసుకొని టమాటా పచ్చడి చేస్తున్నాము. మొదటగా మీకు ఏమేమి వాడాలో ఆ మోతాదులు ఆ ప్లేట్లో ఉన్నటివి మీకు కనిపిస్తూ ఉంటాయి. వాటిని ఫాలో అయితే మీకు రుచికరమైన టమాటా పచ్చడి తయారవుతుంది. ఇలా కొద్దిగా నూనెలో వేయించుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు తయారు చేసుకుంటే కమ్మనైన రుచికరమైన పచ్చడి తయారవుతుంది. ఇవన్నీ మా ఇంట్లో మేము తయారు చేసుకునే విధానాన్ని మీకు వీడియోగా అప్లోడ్ చేస్తున్నాము యూట్యూబ్లో. మీరు చూసి మీరు సొంతంగా ఇంట్లో తయారు చేసుకుని ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇప్పుడు పెట్టు.
ఈ పచ్చడిలో మేము ఈరోజు కొత్తగానే ప్రయత్నిస్తున్నామండి. వేరే వేరుశనగని దీంతో కలుపుతున్నాము.
ఇలా చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఇలా కాసేపు వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాము మేము. మోతాదు సుమారు అర కేజీ టమాటాలు తీసుకున్నాము. శనగ శనగపప్పులు సుమారు యాభై గ్రాములు. మొదటగా చూసారు కదండి ఏమేమి మేము వేయించు వేయించుకున్నాము చూసుకున్నాం కదా. తర్వాత లాస్ట్గా చివరగా టమాటాలను వేయించుకోవాలి. మంట కొంచెం పెంచుకోవాలి. ఏదైనా తొందరగా కావాలంటే తొందరగా పెంచుకోవాలి వన్ మంట. ఇలా బాగా చిన్న మంట మీద లాస్ట్కి వచ్చిన తర్వాత, చివరికి వచ్చిన తర్వాత చిన్న మంట చేసుకొని ఇలా వాడ్చుకుంటూ ఉండాలి. టమాటా బాగా వాడితే రుచికరంగా వస్తుంది. మెయిన్ పాయింట్ ఇది. ఇది మైండ్లో పెట్టుకుని తయారు చేసుకోండి. ప్రతిసారి ఇలా చేసుకుంటే రుచికరంగా వస్తుంది. టమాటా ఇలా పూర్తిగా వాడ్చుకొని వేగిన తర్వాత చల్లార్చుకోవాలి ఫ్యాన్ కింద. ఇలా ఏపుడు చేసుకున్న పదార్థమును ఫ్యాన్ కింద కనీసం చల్లారే వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత మిక్సీలో ఆడించుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఆడించుకోవాలి మిక్సీలో. మధ్యలో కొద్దిగా నీరు కలుపుకుంటూ మిక్సీ చేసుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో నీటి చెమ్మని కలుపుకుంటూ మిక్సీ ఆడించుకోవాలి. సుమారు ముప్పై గ్రాముల నూనె వేసుకొని తిరగబాత పెట్టుకోవాలి. మా ప్రాంతంలో తిరగబాత అంటారు, ఇతర ప్రాంతాల్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మరలా ఎర్రగడ్డను కూడా తనిగా ఇందులో పోపులో, పోపు అంటారు కదా, ఆ పోపులో కూడా వేయించుకోవాలి ఎర్రగడ్డని. హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు టమాటా పచ్చడి పూర్తయినది. రుచికరమైన టమాటా పచ్చడి భోజనంలోకి ఆరగించండి. మేము ఆరగిస్తున్నాము. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మాకు మీ చేయూతని ఇవ్వండి అని కోరుకుంటున్నాము. ప్లీజ్.